ఫస్ట్ క్వశ్చన్, 2024లో రోహిణి నయ్యర్ అవార్డు తీసుకున్నవారు. ఈ 2024లో రోహిణి నయ్యర్ అవార్డు వచ్చేసి అనిల్ ప్రధాన్కి ఇచ్చారు. ఈ అవార్డును గ్రామీణ అభివృద్ధికి కృషి చేసిన వారికి, గ్రామీణాల యొక్క అభివృద్ధి కృషి చేసినటువంటి 40 ఏళ్లలోపు యువకులకి ఈ అవార్డు ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ అవార్డును వచ్చేసి భారత ప్రణాళికా సంఘంలో పనిచేసినటువంటి మాజీ ఐఏఎస్ అధికారి అయినటువంటి రోహిణి నయ్యర్ పేరు మీదుగా ఈ అవార్డు క్రియేట్ చేశారు. ఈ అవార్డులో భాగంగా మొత్తం 10 లక్షల రూపాయల వరకు నగదు మరియు ప్రశంసా పత్రం ఇస్తారు. అనిల్ ప్రధాన్ వచ్చేసి యంగ్ టింకర్ ఫౌండేషన్ అనేటువంటి ఒక సంస్థను స్థాపించి దాని ద్వారా గ్రామీణ విద్యకు కృషి చేస్తున్నాడు. సో దానికి గాను రోహిణి నయ్యర్ అనేటువంటి అవార్డును అనిల్ ప్రధాన్కు ఇచ్చారు. Next question, Ballon d'Or awards 2024 విజేతలు. బ్యాలన్ డి ఓర్ అవార్డ్స్ సంబంధించి మేల్ కేటగిరీలో రోడ్రిగోకి ఇచ్చారు. నెక్స్ట్ ఫీమేల్ కేటగిరీలో ఐతనా బొన్మాటి, ఫీమేల్ కేటగిరీలో ఐతనా బొన్మాటికి ఇచ్చారు. రోడ్రిగో వచ్చేసి ఈ అవార్డు గెలుచుకోవడం ఇదే మొట్టమొదటిసారి. కానీ ఐతనా బొన్మాటి మాత్రం ఈ అవార్డు గెలుచుకోవడం ఇది రెండవసారి. అయితే స్పానిష్కి చెందినటువంటి ప్లేయర్ వచ్చేసి ఈ అవార్డు గెలుచుకోవడం ద్వారా స్పానిష్ గెలిచినటువంటి మొట్టమొదటి బ్యాలన్ డి ఓర్ ఇదే అవుతుంది. ఈ బ్యాలన్ డి ఓర్ని ఎక్కువసార్లు గెలుచుకున్నటువంటి విజేత వచ్చేసి లియోనల్ మెస్సీ. ఈ లియోనల్ మెస్సీ మొత్తం 8 సార్లు ఈ బ్యాలన్ డి ఓర్ని గెలుచుకున్నాడు. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో central bank report card ప్రకారం A+ category grade ఎంతమంది సాధించారు? A+ category grade వచ్చేసి మొత్తం ముగ్గురు సాధించారు. డెన్మార్క్కు చెందినటువంటి క్రిస్టియన్ కెట్టెల్ థామ్సన్, నెక్స్ట్ ఇండియాకు చెందినటువంటి శక్తికాంత దాస్ ఆర్బీఐ గవర్నర్, నెక్స్ట్ స్విట్జర్లాండ్కి చెందినటువంటి థామస్ జోర్డాన్. ఈ ముగ్గురు 2024 సంవత్సరంలో సెంట్రల్ బ్యాంక్ రిపోర్ట్ కార్డ్స్ ప్రకారం A+ గ్రేడ్ను సాధించారు. అయితే ఈ శక్తికాంత్ ఆర్బీఐ గవర్నర్ అయినటువంటి శక్తికాంత దాస్ వచ్చేసి 2023లో గెలుచుకోవడం, ఇప్పుడు గెలుచుకోవడంతో 2023 మరియు 24లో A+ grade సాధించడం ద్వారా వరుసగా రెండోసారి సాధించినట్టు అయిపోయింది. ఈ రిపోర్టు కార్డును రూపొందించేది గ్లోబల్ ఫైనాన్స్ అనేటువంటి ఒక సంస్థ రూపొందించింది. ఆర్బీఐ గురించి చూసుకుంటే ఆర్బీఐ వచ్చేసి ఒక గవర్నర్ మరియు నలుగురు డిప్యూటీ గవర్నర్స్ ఉంటారు. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో CII Confederation of Indian Industry అందించేటువంటి స్పోర్ట్స్ బిజినెస్ అవార్డులు best sports league ఏది అంటే ప్రో కబడ్డీ లీగ్ PKL league అందుకున్నది. ఈ PKL league వచ్చేసి ఎప్పుడైతే 11th session start అయిందో, అంటే 2024 అక్టోబర్ 18కి 11th session start అయింది. ఈ 11th session అనేది స్టార్ట్ అయిన రోజే ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ PKL యొక్క మొట్టమొదటి టోర్నమెంట్ 2014లో నిర్వహించారు. ఈ ప్రో కబడ్డీ లీగ్ యొక్క చైర్మన్ వచ్చేసి అనుపమ్ గోస్వామి. ఈ ప్రో కబడ్డీ లీగ్లోని మొత్తం టీమ్స్ సంఖ్య 12 టీమ్స్ ఉన్నాయి. ఈ ప్రో కబడ్డీ టీం యొక్క స్లోగన్ వచ్చేసి లే పంగా. లే పంగా అనేది ప్రో కబడ్డీ యొక్క స్లోగన్. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో National Award for e Governance, National Award for e Governance గెలుచుకున్నటువంటి మంత్రిత్వ శాఖ ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ మంత్రిత్వ శాఖ ఈ అవార్డుని గెలుచుకోవడం జరిగింది. వీళ్ళు ఉమెన్ అండ్ చైల్డ్ డెవలప్మెంట్ వాళ్ళు రూపొందించినటువంటి పోషన్ ట్రాకర్ అనేటువంటి డిజిటల్ ఇనిషియేషన్ వలన ఈ అవార్డుని గెలుచుకున్నారు. Next question, 2024 Urban Mobility India, Urban Mobility India ప్రకారం అత్యంత స్థిరమైనటువంటి రవాణా వ్యవస్థ, అత్యంత స్థిరమైనటువంటి రవాణా వ్యవస్థ కలిగిన నగరం ఏది అంటే కొచ్చి నగరం అత్యంత స్థిరమైనటువంటి రవాణా వ్యవస్థను కలిగి ఉంది. అది ఇంకా దాంట్లో వచ్చేసి ఇంకో 3 వచ్చేసి ఉత్తమ ప్రజా రవాణా వ్యవస్థ కలిగిన నగరం వచ్చేసి భువనేశ్వర్, ఉత్తమ ప్రజా రవాణా కలిగిన నగరం భువనేశ్వర్గా ఉంది. నెక్స్ట్ ఉత్తమ భద్రత, ఉత్తమ భద్రత అత్యంత సేఫ్గా ఉండేటువంటి వ్యవస్థ కలిగిన నగరం గాంధీనగర్గా ఉంది. ఈ కార్యక్రమం యొక్క థీమ్ వచ్చేసి Standardization, optimization of urban transport solution. Next question, Mission Karmayogi national programme, Mission Karmayogi national programme యొక్క ప్రాథమిక లక్ష్యం. దీని యొక్క ప్రాథమిక లక్ష్యం వచ్చేసి రూల్ బేస్గా ఉన్న దాని నుంచి రూల్ బేస్గా చేయడం, పరిపాలన, దేశ పరిపాలనను రూల్ బేస్ నుంచి రూల్ బేస్గా చేయడం అనేది ఈ కర్మయోగి ప్రోగ్రాం యొక్క ప్రధాన లక్ష్యం. దీనిలో భాగంగా అక్టోబర్ 19న నేషనల్ లెర్నింగ్ ప్రోగ్రాంను భారత ప్రధాని నరేంద్ర మోదీ ప్రారంభించారు. ప్రోగ్రాం పేరు వచ్చేసి నేషనల్ లెర్నింగ్, నేషనల్ లెర్నింగ్ లేదంటే Karmayogi Saptah, Karmayogi Saptah national learning programme October 19న నరేంద్ర మోడీ ప్రారంభించారు. ఇంకా దీంట్లో మొత్తం 13 మంది ఉద్యోగులకు ఆదర్శ కర్మయోగి అవార్డు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, 2024లో Global Anti Racism Championship అవార్డును గెలుచుకున్నటువంటి నేపాల్కి చెందిన వారు ఎవరు అంటే ఊర్మిళా చౌదరి గెలుచుకున్నది. ఊర్మిళా చౌదరి. దీన్ని ప్రజెంట్ చేసిందంటే US Secretary of State Antony Blinken. ఈ సంస్థ వాళ్ళు anti racism championship award provide చేస్తున్నారు. ఈ అవార్డు యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి వివక్ష మీద, రేసిజం మీద పోరాడుతున్నటువంటి వారి యొక్క గౌరవార్థంగా ఈ అవార్డును ప్రవేశపెట్టడం జరిగింది. మొత్తం 2024లో మొత్తం ఆరుగురికి ఈ అవార్డు, మొత్తం ఆరుగురికి అందించారు ఈ అవార్డుని. నెక్స్ట్ క్వశ్చన్, 2024 సంవత్సరంలో Mahatma Gandhi Leadership Award, Mahatma Gandhi Leadership Award ఎవరు అందుకున్నారంటే దారాసింగ్ ఖురానా. దారాసింగ్ ఖురానా ఈ మహాత్మా గాంధీ లీడర్షిప్ అవార్డు 2024లో అందుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, షకరోవ్ 2024లో షకరోవ్ అనేటువంటి ప్రైజ్ని ఎవరు గెలుచుకున్నారంటే, ఈ షకరోవ్ ప్రైజ్ని వచ్చేసి మొత్తం 2 మెంబర్స్ గెలుచుకున్నారు. ఒకరేమో వెనిజులా జాతీయ అసెంబ్లీ యొక్క మాజీ సభ్యులైనటువంటి Maria Corina Machado, next Venezuela యొక్క కరెంట్ ప్రెసిడెంట్ అయినటువంటి ఎడ్మండో గొంజాలెజ్. ఈ అవార్డును, ఈ షకరోవ్ ప్రైజ్ అవార్డును ఇద్దరు గెలుచుకున్నారు. ఈ అవార్డును ప్రవేశపెట్టింది యూరోపియన్ పార్లమెంట్ 1989లో 1988లో ప్రవేశపెట్టింది. ఈ అవార్డు 2024లో ఈ అవార్డును ప్రకటించింది యూరోపియన్ పార్లమెంట్ యొక్క ప్రెసిడెంట్ అయినటువంటి రాబర్టా మెట్సోలా. రాబర్టా మెట్సోలా ఈ అవార్డులను ప్రకటించారు. Femina Miss India 2024. 2024లో Femina Miss ఇండియాని గెలుచుకుంది ఎవరంటే మధ్యప్రదేశ్కి చెందినటువంటి నిఖితా పోర్వాల్. ఫెమీనా మిస్ ఇండియాను మధ్యప్రదేశ్కి చెందినటువంటి నిఖితా పోర్వాల్ గెలుచుకున్నారు. దీన్ని నిర్వహించేది Miss India organisation. Miss India organisation దీన్ని నిర్వహిస్తారు. ప్రజెంట్గా 2024లో నిర్వహించింది 60వ ఎడిషన్. నెక్స్ట్ దీన్ని 1964లో ఫెమీనా అనేటువంటి ఒక మ్యాగజైన్ స్థాపించింది. ఎప్పుడు అంటే 1964లో ఫెమీనా అనేటువంటి ఒక మ్యాగజైన్ స్థాపించింది. Femina Miss India World 2023 విజేత అయినటువంటి, అంటే 2023లో ఈ కాంపిటీషన్ యొక్క విజేత అయినటువంటి నందిని గుప్తా ఈ నిఖితా పోర్వాల్కి కిరీటాన్ని ధరింపజేశారు, కిరీటాన్ని అందించారు. నెక్స్ట్ క్వశ్చన్, 70వ నేషనల్ ఫిల్మ్ Awards, 70వ నేషనల్ ఫిల్మ్ Awards భారత రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ము చేత ఎప్పుడు ప్రదానం చేయబడ్డాయి అంటే అక్టోబర్ నెల 8వ తేదీన ఈ అవార్డ్స్ అనేవి ప్రదానం చేయబడ్డాయి. ఇండియాలో మొట్టమొదటి చిత్రం వచ్చేసి రాజా హరిశ్చంద్ర. రాజా హరిశ్చంద్ర ఇది వచ్చేసి 1913లో, 1913లో రూపొందించారు. దీనికి దర్శకత్వం వహించింది Dadasaheb Phalke. National film awards అనేవి 1954, 1954 సంవత్సరంలో స్థాపించడం జరిగింది. Next question, ANR National Awards 2024 విజేత. 2024లో ఏఎన్ఆర్ నేషనల్ అవార్డు స్వీకరించింది చిరంజీవి. ఈ అవార్డ్స్ని 2005లో స్థాపించారు. అయితే మొట్టమొదటి అవార్డును స్వీకరించిన వారు దేవ్ ఆనంద్. అది ఎప్పుడు అంటే 2006లో స్వీకరించడం జరిగింది. ఈ ఏఎన్ఆర్ నేషనల్ అవార్డ్స్ నిర్వహించేది అక్కినేని ఇంటర్నేషనల్ ఫౌండేషన్ వాళ్ళు ఈ ఏఎన్ఆర్ అవార్డ్స్ నిర్వహించడం జరుగుతుంది. Next question, FIDE 100 awards వేడుకలో best male and female player awards గెలుచుకున్నవారు. Male కేటగిరీలో వచ్చేసి మ్యాగ్నస్ కార్ల్సన్ గెలుచుకున్నారు. ఫీమేల్ కేటగిరీలో జుడిట్ పోల్గర్ ఈ అవార్డును గెలుచుకోవడం జరిగింది. ఈ అవార్డు వచ్చేసి 2024లో ఈ అవార్డు వచ్చేసి హంగేరీలో నిర్వహించారు. Next question, 2024 సంవత్సరంలో శాస్త్ర రామానుజన్ ప్రైజ్ గెలుచుకున్నవారు. 2024లో శాస్త్ర రామానుజన్ ప్రైజ్ను అలెగ్జాండర్ డన్ గెలుచుకున్నారు. ఈ అవార్డును వచ్చేసి షణ్ముగ ఆర్ట్స్, ఈ అవార్డును Shanmugha Arts Science Technology and Research Academy వాళ్ళు దీన్ని ప్రవేశపెట్టారు. ఈ షణ్ముగ అకాడమీ వచ్చేసి తమిళనాడులో ఉంటుంది. ఈ అవార్డును రామానుజన్ జయంతి అనేటువంటి డిసెంబర్ 22న ప్రతి సంవత్సరం.